హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome to Mallika Telugu vlogs. ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ సింపుల్ రొటీన్ అండి. Evening four thirty to nine thirty వరకు అయితే మీతో ప్రతిదీ అయితే షేర్ చేసుకుంటానండి, నేను ఏమేమి చేస్తున్నాను. దానికంటే ముందు మీరైతే నాకు ఒక పని చేసి పెట్టాలండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఒక లైక్ అయితే చేయండి. మీకు ఏదైనా అనిపిస్తే కామెంట్ కూడా చేయండి. మీతో నేను ఎలాగైతే షేర్ చేసుకున్నానో నాతో మీరు ఏమైనా షేర్ చేసుకోవాలంటే కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి. ఇంకా ఈరోజు ఈవినింగ్ రొటీన్ స్టార్ట్ చేస్తే బాబు అయితే ఇలా ఎర్లీగా పడుకున్నాడండి. వాడు లేచేలోపు పనులు మొత్తం పూర్తి చేసుకోవాలి. అందుకని నేనైతే ఒక బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసేదైతే ఉందండి. ఎంబ్రాయిడ్ వర్క్, స్టిచ్చింగ్ అంటే స్టిచ్చింగ్ కాదు, ఇంకా దానికి మార్కింగ్ చేసుకొని వర్క్ చేద్దాం అన్నట్టుగా స్టార్ట్ చేశాను. ఇది వచ్చేసి హాఫ్ హాఫ్ బ్లౌజ్ అండి, చిన్న పాపది, టెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ ఉంటాయి. ప్రిన్స్ కట్ అయితే పెట్టమన్నారండి. ఇంకా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. మార్కింగ్ చేసుకుంటూ మీతో అయితే నేను కొన్ని షేర్ చేసుకుంటానండి. కొంతమంది నన్ను అడుగుతారండి, computerembroidery నేర్చుకోవాలంటే టైలరింగ్ వచ్చి ఉండాలా అని. అదేం కాదండి, టైలరింగ్ ఖచ్చితంగా రావాలని ఏం లేదు. టైలరింగ్ రాని వాళ్ళు కూడా computerembroidery చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. నాకు కూడా టైలరింగ్ అయితే రాదండి, నార్మల్గా బేసిక్స్ తెలుసు అంతే. జస్ట్ మార్కింగ్ తెలిస్తే మార్కింగ్ నేర్చుకుంటే చాలండి కంప్యూటర్ ఎంబ్రాయిడరీకి. మిషన్తో, కుట్టు మిషన్తో అయితే పని లేదు. మార్కింగ్ కూడా ఈజీగా టెన్ మినిట్స్లో ఎలా పెట్టాలనేది మీకైతే షేర్ చేస్తానండి. అది మీకు ఇంట్రెస్టెడ్ అయితే నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. ఇంట్రెస్టెడ్ అని కామెంట్లో అయితే పెట్టండి, ఖచ్చితంగా అప్లోడ్ అయితే చేస్తాను. లేట్ అయినా కానీ ఖచ్చితంగా అయితే అప్లోడ్ చేస్తాను. అలాగే నేను లాస్ట్ వీడియోలో అయితే చాలాసార్లు చెప్పాను కదండి, కంప్యూటర్ క్లాసెస్ ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, పెడతాను అని. ఖచ్చితంగా పెడతానండి, లేట్ అయినా సరే. అక్టోబర్ ఫస్ట్కి అయితే నేను క్లాస్ వన్ అయితే పెడతానండి ఖచ్చితంగా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మిస్ అవ్వకండి, ఖచ్చితంగా పెడతాను. నేను వర్క్ నేర్చుకొని ఇప్పటికైతే త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుందండి. ఈ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో నేను ఏమేం ఫేస్ చేసిన అనేది మీతో ప్రతిదీ షేర్ చేసుకుంటాను. నేను ఏ మిస్టేక్స్ వల్ల నా బిజినెస్ అనేది డౌన్ అయింది, అలాగే నేను ఎలా బిజినెస్ అనేది పెంచుకున్నాను అనేది ప్రతిదీ మీతో అయితే షేర్ చేసుకుంటానండి. మార్కింగ్ కూడా చాలా, మళ్ళీ మార్కింగ్లో కూడా చాలా ఉంటాయండి. నార్మల్ మార్కింగ్, ప్రిన్స్ కటింగ్, అలాగే కిడ్స్వి బోట్ నెక్, బోట్ నెక్లో కూడా టైప్స్, ఇలా చాలా మార్కింగ్ ఉంటాయి. అన్నీ సేమ్గా ఉంటాయండి, కొంచెం కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటాయి. ప్రతిదీ క్లియర్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. బట్ మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా అనేది నాకు తెలుస్తేనే కదండి మీతో షేర్ చేసుకునేది. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ అనుకుంటే నేనైతే షేర్ చేస్తానండి. నాకు తెలియడం కోసం మీరైతే కామెంట్ చేయండి ఇంట్రెస్టెడ్ అని, అప్పుడు నేనైతే వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. అలాగే ఒక లైక్ ఇవ్వండి, నాకు బూస్టింగ్ అనేది వస్తుంది కదండి, దాని ద్వారా నేను వీడియోలు చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది.
బ్లౌజ్కి మార్కింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు బ్లౌజ్కి మ్యాచింగ్ థ్రెడ్స్ అయితే తీసుకోవాలి కదండి, లంగ్ అయితే తీసుకోవాలి. ఇగో ఈ లంగేనండి, దీనికి మ్యాచింగ్ థ్రెడ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా కట్ వర్క్ అయితే ఇచ్చారండి కింద బార్డర్కి, చాలా బాగుంది. దీనికి వైలెట్ అండ్ వైట్ అయితే మ్యాచింగ్ అయితే తీసుకున్నానండి. ఇంకా చాలా వర్క్ కూడా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది, షైనింగ్ అయితే చాలా బాగుందండి. పైన మీకు ఒకసారి నేను క్లిప్ అయితే యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది లాస్ట్ ఫినిషింగ్ కూడా. ఇంకా మార్కింగ్ అలాగే థ్రెడ్స్ సెలెక్షన్ అయిపోగానే మిషన్ అయితే స్టార్ట్ చేశానండి. మిషన్ రన్ చేస్తూ ఊడ్చడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఊడ్చడం కూడా అయిపోలేదు, హాల్ కొంచెం ఊడ్చగానే బాబు అయితే లేచి ఇక ఏడుస్తున్నాడండి. వాడిని తీసుకొని అయితే వచ్చాను. ఇంకా నిద్రలో అటు ఇటు చూస్తూ కిందికి చూస్తూ తలకాయ అయితే ఊపుతున్నాడండి. కెమెరా చూడంగానే మంచిగా స్మైల్ అయితే ఇస్తుండు. ఇంకా వాడిని పట్టుకొని హాల్ కూడా మొత్తం అయితే క్లీన్ చేస్తున్నానండి. ఇంకా మొత్తం క్లీన్ చేయడం అయిపోగానే బాబుకి అయితే అన్నం అయితే పెడుతున్నానండి. పెరుగన్నం అయితే పెడుతున్నాను ఈరోజు. ఆడిపిస్తూ తినిపిస్తున్నానండి.
చిన్నపిల్లలు ఎంత పెట్టామో అంతవరకు ఖాళీ చేస్తే అసలు ఎంత హ్యాపీ ఉంటుందో, అసలు మనం తింటే మన కడుపు నిండినంత హ్యాపీగా ఉంటుంది. అవునో కాదో కామెంట్ చేయండి. మొత్తం పూర్తిగా తినిపించే అంతవరకు నన్నైతే ఒక ఆట ఆడుకుంటాడండి బాబు అసలు.
ఇంకా మా వారైతే వచ్చారండి. మాకేమో బొంగు మసాలా తెచ్చారు, వాడికేమో అరటిపండ్లు తెచ్చారండి. నాటు అరటిపండ్లు అప్పుడప్పుడు తెస్తూ ఉంటాడండి నా కోసం. ఏదైనా సరే కొంచెమైనా కానీ ఇంటికి తెచ్చి ఇద్దరం తినడం అలవాటండి. మా వారైతే అసలు బయట ఒక్కడే తినడం అలాంటివి అయితే అసలు చెయ్యడు. తనకి ఏమైనా బయట తినాలనిపించినా కానీ ఇంటికే తెస్తాడండి. నేను కొంచెం ఎక్కువ బయట ఫుడ్ ఇష్టపడతానని నా కోసం మెయిన్గా నా కోసం అయితే తెస్తాడండి. తను ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినడు, కానీ నేను ఇష్టపడతానని నాకు అప్పుడప్పుడు అయితే తెస్తూ ఉంటాడండి. ఇంకా మేమిద్దరం అయితే తిన తింటున్నామండి. మా వారేమో బుడ్డోడికేమో అరటిపండు తినిపిస్తున్నాడు, నేనేమో ఈ బురుగు మసాలా అనేది ఇద్దరం తింటున్నామండి. వాడు మేము తింటుంటే మాకాయే చూస్తుండు. ఇంకా వాడికేమో అరటిపండు పెట్టాము. కిచెన్ కూడా మొత్తం ఇక డిన్నర్ అయిపోగానే అంట్లు అన్నీ తోమేసి కిచెన్ కూడా క్లీన్ చేసేసుకొని మిషన్ అయితే కుడుతున్నానండి. కుట్టడం అయితే అయిపోయింది. నేను ఇందాక వర్క్ చేసుకుంటూనే మిషన్ కూడా చూసుకుంటూ ఉన్నానండి. ఇలా వర్క్ అయితే అయిపోయింది. లాస్ట్కి ఫినిషింగ్ అయితే ఇలా వచ్చిందండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చిందా లేదా అనేది. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you for watching friends, bye. ఆగండి ఆగండి, వెళ్ళేటప్పుడు ఒక లైక్ అయితే ఇచ్చిపోండి.